హాయ్ ఫ్రెండ్, నమస్తే. నాగన్వేష్ అయితే హిందువులు హిందువుల దేవాలయాల గురించి అవమానకరంగా అయితే మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, ఇప్పుడు టీ షర్ట్ల వల్ల, మోడర్న్ డ్రెస్సుల వల్ల అనేక రేపులు జరిగితే మరి హిందూ దేవాలయాల పైన ఆ శృంగార భంగిమలు ఉన్నాయి, ఇప్పుడు దేవాలయాలన్నీ కొట్టేస్తారా కూల్చేస్తారని తప్పుడు మాటలైతే మాట్లాడడం జరిగింది. అసలు దేవాలయాల పైన శృంగార భంగిమలు ఎందుకు పెట్టారు? పూర్వం రోజుల్లో ఎవరికి అంత అనాగరికత, ఎవరు అంతగా చదువుకోలేదు, వాళ్ళకి శృంగారం అంటే కూడా ఏంటో తెలియదు. ముట్టుకుంటే లేకపోతే కౌగులించుకుంటే ముద్దు పెట్టుకుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది రోజులు అవి. వాళ్ళకి తెలియడానికి అలా దేవాలయాల పైన అయితే ఆ భంగిమలు అయితే పెట్టేవారు. తెలియని వారు తెలిసిన వారికి అడిగేవారు, అవేంటి ఆ భంగిమలు అలా ఉన్నాయంటే వాళ్ళు వివరించేవారు. అంతేగాని మరే ఉద్దేశంతో అయితే పెట్టలేదు. మరి నువ్వేం చదువుకున్నావో ఏంటో మరి. ఇంకోటి ఏంటంటే ప్రపంచంలోట ఏ దేశంలోట ఎక్కువ రేపులు జరగడం లేదట, ఒక్క భారతదేశంలో రేపులు ఎక్కువ జరుగుతున్నాయట. అది కూడా భారతదేశంలో హిందువులే ఎక్కువ రేపులు చేస్తున్నారట. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావడం లేదు. పైగా భారతదేశం నేను రానేగాక రాను, భారతదేశంలో ఏముంటది, ఓన్లీ పొల్యూషన్ తప్పించి, ఇంకా ఒకవేళ భారతదేశం వచ్చినా సరే ఏ నా కూతురు ఉంటే ఆ కూతురు రేప్ చేయిస్తాని ఏదేదో మాట్లాడుతున్నావు. అసలు నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు? నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నావు. ఆ నువ్వు ఎక్కడ వీడియో కాన్ఫరెన్స్ లో ఎక్కడ చూసాము, ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయితో అయితే సెక్స్ చేశానని నువ్వే సెక్స్ చేశానని నువ్వే ఒప్పుకున్నావు. అంటే నీకు మహిళలు అంటే అంత గౌరవం ఉంది. పైగా అప్పుడు సజ్జనార్తో మాట్లాడేటప్పుడు మరి పెళ్లి ఇదేం చేసుకోవని సజ్జనార్ అడిగితే నువ్వేం మాట్లాడావు? వండుకున్నోడికైతే ఒక కూర, దండుకున్నోడికి అరవై కూరలు అని మాట్లాడితే మాట్లాడావు. అప్పుడే నీకు అర్థమైంది హిందూ అదే ఆడవారి పైన నీకు ఎంత సంస్కారం ఉందో. అన్నింటికంటే మరీ ముఖ్యమైనది, నువ్వు ఎక్కడ ఏ పాయింట్ టచ్ చేయకూడదో ఆ పాయింట్ టచ్ చేసావు. అదేంటంటే సీతమ్మని ద్రౌపదిని రేపులు జరిగాయంట. మరి ఏ పురాణాల్లో ఏ గ్రంథాల్లో నువ్వు చూసావైతే నాకైతే అర్థం కావడం లేదు. ద్రౌపదిని కౌరవు నిండు సభలో అవమానం పరిచారు. ఎవరో కౌరవులు చీరలాగే అవమానపరిచారు, రేపు అయితే చేయలేదు. అసలు అదంతా జరగడానికి వెనక నడిపించింది ఎవరు? కురుక్షేత్రం జరగాలి, అలా జరగడానికి వెనక నడిపించింది శ్రీకృష్ణుడు, కర్త క్రియ అవన్నీ. ఇలా రేపు జరిగితే అతను చూస్తూ ఊరుకుంటాడా? మరి నీకు ఏం తెలుసో నాకైతే అర్థం కాదు. సీతమ్మ రావణాసురుడు శ్రీలంక తీసుకువెళ్ళాడు, అంతేకాని టచ్ కూడా చేయలేదు. మరి నువ్వు ఏ పురాణాల్లో చూసావైతే మాత్రం అర్థం కావడం లేదు. నువ్వు ఇన్ని రోజులు బట్టి ఎంతమందిని పర్సనల్ గా టార్గెట్ చేసి మాట్లాడినా ఎవరు నీ పైన అంత యాక్షన్ తీసుకోలేదు. కానీ ఈ రోజు నువ్వు హిందువుల గురించి, హిందూ దేవాలయాల గురించి నువ్వు తప్పుడు కథలు కూసావు కాబట్టి ఇరవై నాలుగు గంటల్లోనే ముప్పై ఒక్క లక్ష సబ్స్క్రైబర్లు మన యూట్యూబ్ ఛానల్ని దాదాపుగా ఆరు ఏడు లక్షల మంది అన్సబ్స్క్రైబ్ చేశారంటే నీ పతనం మొదలయ్యింది. నువ్వు కానీ ఇలాగే తప్పుడు కోతలు కూస్తే ఆ ఇరవై నాలుగు లక్షల మంది కాస్త పది లక్షలు, పది లక్షలు కాస్త ఐదు లక్షలు జీరో కూడా వచ్చే ఆస్కారం ఉంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. మన టంగ్ పవర్ అనేది ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత మంచిది. ఏదో నాలుగు వ్యూస్ గురించి నాలుగు డబ్బులు సంపాదించడానికి ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ తీసుకొని ఇష్టం వచ్చినట్లు బండబూతులు తిట్టిస్తే అన్ని రోజులు మనకు కావు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.